మిగతా వారు ఎంత లేరో, ఎంతమందికి రైతు రుణమాఫీ కాలేదో మేము కూడా వాలంటరీ ద్వారా, అంటే స్వచ్ఛందంగా మా గ్రామ శాఖ అధ్యక్షుడు కానీ మా ప్రతినిధి ద్వారా ఒక్కొక్క ఊరిలో ఎంతమందికి రైతు రాలేదో పేరు వైజ్ లిస్టు తయారు చేసి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చడానికి ఇదొక శ్రీకారం చుడతామని పత్రికాముఖంగా చెప్తూ, రేపటి నుండే మేము రైతులు ఎంతమంది రుణమాఫీ కాలేదో పేరు వైజ్ లిస్టు తీసుకొని ఆసామికి ఎంత ఉంది, ఎంత లోన్ ఉంది, ఏ కారణం చేత కాలేదనే దాన్ని భార్యాభర్తలకు ఉందా ఒకరికున్నా అని తెలుసుకొని ప్రభుత్వంకు మళ్ళొకసారి ప్రెస్ ఇథనాయిల్ ఫ్యాక్టరీ గురించి అనేకమైనటువంటి అపోహలు కల్పించి మభ్యపెట్టినారు. అదే పార్లమెంట్ ఎలక్షన్లప్పుడు హరీష్ రావు గారు, సిద్దిపేట ఎమ్మెల్యే, మాజీ మంత్రివర్యులు ఇక్కడ సభాముఖంగా కూడా దాని గురించి చట్ట ప్రకారంగా కూడా కొట్లాడతామని చెప్పినా కానీ పనులు అదే విధంగా కొనసాగుతున్నాయి. దీని మీద కూడా మేము మా పార్టీ కానీ ఇతరుల పార్టీలు అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసుకొని ముందు ముందు దీన్ని ఏ విధంగా కార్యాచరణ చేసి ప్రభుత్వం పైన ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళటానికి మేము కార్యాచరణ ఏర్పాటు చేసుకుంటున్నామని ఈ విలేకరుల సమావేశంలో చెప్పడం జరుగుతుంది. పర్సెంట్ పూర్తి అయింది 4 దశల్లో అని చెప్తుంది. ఫస్ట్ చెప్పినటువంటిది 36,000 కోట్ల రూపాయలు రైతులకు చెందాలని చెప్పారు. కానీ ఇప్పుడు ఇచ్చినటువంటి దాన్ని బట్టి చూస్తే ఒక 50%, ఉదాహరణకు 42%, 42% 17,500 కోట్లు ఇచ్చినప్పుడు అయిపోయింది. నిన్న 3 లక్షల మందికి ఇస్తే ఇంకో 2% పెరగచ్చు. 44% మాత్రమే రుణమాఫీ జరిగింది. మిగతా రైతులకు భార్యాభర్తలు కలిసి 2 లక్షల కంటే ఎక్కువ ఉన్నవాళ్ళు కానీ